ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా సంహారిణి రుద్రరూప తిరోదనాకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. సంహారిణి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. అమ్మవారు కాళీ స్వరూపిణిగా అవతరించి ప్రళయకాలంలో సర్వజీవుల సంహార కార్యము చేపట్టే శ్రీమాత సంహారిణి. రుద్రరూప ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. సర్వదుఃఖాలను పోగొట్టే దైవము రుద్రుడు. రుద్రునిలో నిండి ఉన్న శక్తి స్వరూపిణి శ్రీమాత రుద్రరూపిణి. సంహారమనగా కూల్చుట, అలసిన ప్రపంచము ఈశ్వరుని ఒడిలో పడుకునే స్థితి. తిరోధనాకరీశ్వరి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. మరుగుపడేటట్లు చేసే స్థితిని తిరోధానము అంటారు. ప్రళయంలో లయము అయ్యే సమయంలో సర్వజీవరాశుల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఔషధ సంస్కార బీజాలను తనలో నిక్షిప్తపరిచే తల్లి తిరోధనాకరీశ్వరి. సదాశివానుగ్రహద ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. సర్వమునకు ఈశ్వరి అయి నిరంతర మంగళప్రధాని అయిన జగన్మాత సదాశివ ప్రళయ సమయంలో నిక్షిప్తపరిచిన సర్వ సంస్కార బీజములను ఆయా శారీరక రూపాలలో సృష్టిలో ఉద్భవింపజేసే తల్లి అనుగ్రహద అని అర్థము. సదాశివుని అనుగ్రహంతో జాగృతి స్థితిని కలిగించే తల్లి సదాశివానుగ్రహద అని అర్థము. పంచకృత్య పరాయణ ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములు అనే ఐదు కర్తవ్యాలను నిర్వర్తించే ఆ జగన్మాత పంచకృత్య పరాయణ అనగా మనకు ఏది అవసరమో అది ఉంచి అవసరము లేనిది ఆ తల్లి తీసివేస్తుంది. సంహారిణి రుద్రరూప తిరోధన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఐదు. ఈ నామములు అమ్మవారు నిర్వర్తించే కార్యక్రమాలను తెలియజేస్తాయి. ఇప్పుడు భానుమండల మధ్యస్థ ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. సూర్యమండలం యొక్క మధ్య భాగములో త్రిపుర సుందరి బాసిల్లుతున్నది. షట్చక్రమంలో హృదయస్థానములో పన్నెండు తలములు కలిగిన పద్మం పేరు అనాహత చక్రము. అందులో భానుమండలము ఉంటుంది. ఈ భానుమండల మధ్యస్థ అయిన శ్రీమాతను యోగులు దర్శించి తరిస్తారు వారి యోగ సాధనతో. భైరవి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. భైరవ రూప ఈశ్వరుని యొక్క ఇల్లాలు భైరవి అనగా భైరవుని శక్తియే భైరవి. కుమారీ పూజలో పన్నెండు సంవత్సరముల బాలికకు చేసే పూజ భైరవి. సూర్యమండలంలోని రుద్రుడే భైరవిగా పిలువబడతారు.
భగమాలిని ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. భగము అనగా వెలుగు, ఐశ్వర్యము అని అర్థము. నిత్య షోడశ తిథులలో శుక్లపక్ష విధియ తిథి దేవతకు అని పేరు. మాలిని అనగా వరుస అని కూడా అర్థము. వరుస ఐశ్వర్యములకు వెలుగులను ప్రసాదించే తల్లి, కాంతిమాలికలుగా ఉన్న తల్లి. ద్వాదశ ఆదిత్యులందరినీ ఒక మూ ఒక మాలగా భావిస్తే ఆ మాలను ధరించిన శ్రీమాత భగమాలిని. భానుమండల మధ్యస్థగా భగమాలినిగా దేవ విరాట్ స్వరూపము దర్శనమిస్తుంది. పద్మాసన ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. పద్మమే ఆసనముగా గల తల్లి పద్మాసన. మహాలక్ష్మీ స్వరూపిణి అయిన తల్లి షట్చక్రాలను పద్మములంటారు. సహస్రార చక్రంలో సహస్రదళ పద్మములో నివసించే తల్లిని పద్మాసనగా యోగులు దర్శిస్తారు. కంచి కామాక్షి అమ్మ ఆసనము పద్మాసనము. మూలాధారంలో ఆ స్థితిలో చక్రము జాగృతమవుతుంది. ఈ స్థితిని కలిక అంటారు. అనగా మన హృదయం అనే పద్మాసనంలో కూర్చున్న తల్లి పద్మాసన భగవతి. ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. సంపూర్ణ ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, కీర్తి, లక్ష్మి, జ్ఞానము, యుక్తాయుక్త విచక్షణ, బ్రహ్మజ్ఞానము వీటన్నింటినీ దైవీ లక్షణములంటారు. ఇవన్నీ రాశీభూతమై ఆకారము దాల్చిన దేవి భగవతి. సమస్త విశ్వాన్ని నడిపే జ్ఞానము, శక్తి, ధర్మము, ఐశ్వర్యము కలిగినది భగవతి. ఉత్పత్తి, ప్రళయము, జీవుల రాకపోక, జీవుల బంధము, మోక్షము ఎవరికి తెలుసో వారే భగవాన్ భగవతులుగా ఉంటారు. పద్మనాభ సహోదరి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. విష్ణువుతో పాటు యోగమాయగా సహోదరిగా జన్మించి సృష్టి స్థితి లయనన్నింటిలోనూ సర్వప్రాణకోటికి శ్రేయస్సు కలిగిస్తూ వివిధ నామాలతో రూపాలతో అర్చనాధికాలు అందుకునే తల్లి పద్మనాభ సహోదరి. పూరీ క్షేత్రంలో జగన్నాథ స్వామిగా బలరామకృష్ణుల మధ్య సుభద్రగా పూజలు అందుకునే తల్లి కూడా పద్మనాభ సహోదరియే. కాంచీపురంలో కూడా తల్లి సోదరునితో వరదరాజస్వామి ఉన్నది. మధుర అరగల క్షేత్రంలో సోదరునితో కూడి ఉన్నది ఆ జగన్మాత. ఈ రూపాలను ధ్యానిస్తే మోక్షం ప్రసాదిస్తారు. భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఆరు. ఈ నామాలలో అమ్మ యొక్క తత్వాన్ని తెలియజేశారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.